జనరల్ బాడీ జనరల్గా పెద్ద ఇష్యూలు ఏం లేవు. ఒక ఈ మధ్యకాలంలో ఎన్నికలు జరిగినప్పుడు కొంతమందిని ట్రస్టీలుగా వేసుకోవాలని మేము పాస్ చేసి ఉన్నాం జనరల్ బాడీలో, దాన్ని అమలు చేయమని అడుగుతున్నాం. కొత్త బాడీ అంటే ఈ ట్రస్ట్ అనేది వంద మందిలోంచి ఇద్దరు ముగ్గురు వేసుకుంటే బాగుంటుందని మా సలహా. నెక్స్ట్ కమిటీ వచ్చేవాళ్ళు దృష్టిలో పెట్టుకుని ఒక వైస్ ప్రెసిడెంట్, ఒక ట్రస్ట్ బోర్డ్ సెక్రటరీ, ఒక డైరెక్టర్, మూడు మేము ఆల్రెడీ ప్రొవిజన్ ఇచ్చాం. ఆ మూడు ఈ ట్రస్ట్లో వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది. మా మళ్ళా బయట వాళ్ళు తీసుకోవడం అది కాకుండా. రెండు, ఫస్ట్ అసలు విషయం ఏంటంటే మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఈ బిల్డింగ్ కరోనా టైంలో స్టార్ట్ చేసాము. మాకు ఫైనాన్షియల్గా సహకరించిన అందరికీ మెయిన్ ఇవాళ జనరల్ బాడీతో పాటు అది కలిపి పెట్టాం. మాకు సహకరించిన అందరూ అరవై మంది దాకా వచ్చారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఇచ్చిన సొమ్ముతోటి సద్వినియోగం చేసావా చేయలేదా చూసుకోవడం చెప్పడానికి వాళ్ళు పిలిచాం. అందరూ వచ్చారు, అరవై మంది పైన వచ్చారు కనీసం. అందరూ చూసి చాలా బాగుందని చెప్పారు. మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
కొత్త కార్యవర్గానికి మీ కార్యవర్గం చేస్తున్న సలహా కానీ సూచనలు కానీ.
కొత్త కోరిక అంటే మేము కోరేది అంటే ఛాంబర్ ఎలక్షన్ ముందు రాజకీయాలు వేరు, ఎలక్షన్ తర్వాత రాజకీయాలు వేరు. ఎలక్షన్ తర్వాత అందరూ కలిసి వర్తకులకు ఏ సమస్య ఉన్నా ఏదైనా కలిసి అందరూ అందరూ కలిసి పనిచేయాలి. అంతేగాని ఇక్కడ నేను ఆ పార్టీ ఈ పార్టీ రాకుండా. రెండు, త్వరలో ఈ కొత్త సమస్య వీళ్ళకి ఫస్ట్ ఇమ్మీడియట్ వచ్చేది జట్టు సమస్య. రేపు అగ్రిమెంట్ జనవరి అయిపోతుంది. ఆ సమస్య అందరూ చర్చించి నిర్ణయం తీసుకోమని అడుగుతున్నాను. ఎందుకంటే గతంలో ఏం చేశారంటే ఒక నెల రోజులు పదిహేను రోజులు వాళ్ళతో కూర్చోవాలి. మనం కూర్చోలేము కూర్చోలేము అని అన్నీ కట్ చేసేది మంచిది కాదు. ఎందుకంటే మీరు చేయలేని పక్షంలో కొంతమంది కలుపుకొని ఒక కమిటీ వేసి వాళ్ళకి అప్పచెప్పి మీరు వాళ్ళతో చర్చించుకుంటూ చేయాలి. ఎందుకంటే జట్టు సమస్య ఎలా ఉంటుందంటే స్పీడ్గా చేస్తే రూపాయి రెండు రూపాయలు అయిపోతుంది, రెండు రూపాయలు నాలుగు రూపాయలు అయిపోతుంది. అలా కాకుండా నలుగురితో చర్చించి అందరితో కమిటీ వేసి టైం స్పెండ్ చేసి చేయాలి అని కోరుతున్నాను. ఏ సమస్య ఉన్నా నలుగురు చర్చించి చేస్తే బాగుంటుంది. మేము అలా చర్చించి చేసాం, ప్రతి ఒక్కరితో మాట్లాడి ఇలా చేద్దాం అంటూ చేసాం. కానీ ఇప్పుడు ఐదేళ్ళలో మాకు అపజయం లేకుండా చేసాం. ఎందుకంటే ఏ కార్యక్రమాలు సరే నలుగురు చర్చిస్తే డిస్టర్బెన్స్ ఉండదు. ఇంత బిల్డింగ్ కట్టినా ఎక్కడ ఏ కాంట్రవర్సీ లేకుండా వెళ్ళామంటే ఇదే కారణం. నలుగురు కలిసి నాకు మెయిన్ సహకరించిన maddhula murali krishna కానీ లేదంటే కొంతమంది డైరెక్టర్లు ఒక ఐదారు ఉన్నారు, నాకు పూర్తిగా సహకరించిన వాళ్ళు, నాకు పూర్తిగా చేతులు మెయిన్ ప్రెసిడెంట్ సెక్రటరీ కలిసి ఉంటే ఏదైనా సక్సెస్ అవుతుంది. ఏ సంస్థ అయినా ప్రెసిడెంట్ సెక్రటరీ కలిసి ఉంటే సంస్థ సక్సెస్ అవుతుంది. ఇద్దరు కలిసి పనిచేయాలి ఏదైనా సరే, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ కమిటీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏ సమస్య ఉన్నా మాత్రం కలిపి చేయండి.
సూచన, గతంలో మేము జిఎస్టి గురించి ఢిల్లీ వెళ్ళి నిర్మలా సీతారామన్ గారిని రాజమండ్రి ఛాంబర్ రామని అడిగాం, వాళ్ళు వస్తానని రాలేదు. ఈ కమిటీ వాళ్ళు దృష్టిలో పెట్టుకుని మన ఎంపీ గారితో చెప్పి, లేదంటే మేము కూడా కలిసి వస్తాం, ఢిల్లీ వెళ్ళి ఆవిడకి వస్తే, అంటే ఆవిడకి వస్తే ఏమవుతుందని కాదు, జిఎస్టి మీద కొన్ని అమెండ్మెంట్స్ ఉన్నాయి. Four slabs, two slabs, two slabs, one slab. ఇప్పుడు నాలుగు స్లాబ్లు ఉన్నాయి, దాన్ని రెండు స్లాబ్ చేస్తానని గత ఫైనాన్స్ మినిస్టర్ చెప్పారు అరుణ్ జైట్లీ గారు. నాలుగు స్లాబ్ నుంచి ఓ లక్ష కోట్లు దాటితే రెండు ట్రై చేస్తాం, ఆ తర్వాత ఒకటి ట్రై చేస్తాం. అది దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, ఈ మాట్లాడాలని వర్తకుడు మాట్లాడలేకపోతున్నాడు. కానీ ట్యాక్స్ అనేది కొంత లిమిట్లో ఉంటే ఫ్రాడ్ తగ్గుతుంది, ఫ్రాడ్ ఉండదు. One percent, two percent, four percent, five అలా ఉంటే ఇప్పుడు ఇరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్ ఉంది, చాలా దారుణం అది. ఇరవై ఐదు పర్సెంట్ అంటే ఎంత దారుణం అంటే దాని గురించి ఆవిడ చెప్పడం జరిగింది. సో వెంకయ్యనాయుడుతో వెళ్ళడం జరిగింది, మన ఎంపీ గారితో వెళ్ళడం జరిగింది. మీరు సహకరిస్తే నేను కూడా వస్తాను. ఆవిడ దిగొచ్చి మనం రాజమండ్రి ఛాంబర్ మీటింగ్లో కానీ ఎక్కడో పెట్టి ఆవిడతో ఈ మనం చిన్న వర్తకులు అడగలం, పెద్ద వర్తకులు హ్యాపీగా ఉన్నారు, వాడు ట్యాక్స్ ఎక్కడున్నా తెలియదు, ఆవిడకి కింద వాళ్ళకి తెలియదు. దానికి నిదర్శనం మన జగన్మోహన్ గారి రాజ్యం అన్ని జరిగాయో మీరు చూస్తున్నారు. ఇలాంటి కాకుండా చిన్న వర్తకులు దృష్టిలో పెట్టుకుంటే, ఒక చిన్న వర్తకుడు అంటే పది కుటుంబాల సహారా, పది కుటుంబాల సహారా అంటే ఒక పది మంది స్టాఫ్ ఉంటారు, అంటే పది కుటుంబాలు పొజిషన్ లెక్క. ఆ దృష్టిలో పెట్టుకోవాలి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆ దృష్టిలో పెట్టుకోవాలి. ఒక చిన్న వర్తకుడు పది కుటుంబాలు కనీసం బ్యాక్గ్రౌండ్ హెల్పర్, పెద్ద షాప్ వాడు ఎంత ఏసీలు పెడతారు తప్ప హెల్పర్ అనేది కాదు. ఆ దృష్టిలో పెట్టుకుంటే మనకు చాలా మంచిది. ఫైనాన్స్ మినిస్టర్కి వచ్చి ఫోర్ నుంచి టూ వస్తే టూ నుంచి వన్ ఆటోమేటిక్ అయిపోతుంది. వాళ్ళు చెప్పింది గత ఫైనాన్స్ మినిస్టర్ చెప్పింది అరుణ్ జైట్లీ గారు. ఆ దృష్టిలో పెట్టుకుని మనం ఈ పని చేస్తే వర్తకులు రాజమండ్రి ఛాంబర్కి ఎప్పుడు రూపాయలు ఉంటుంది. కారణం రాజమండ్రి ఛాంబర్ అంటే అందరి భయం ఉంది, వీళ్ళు పట్టుకుంటే ఇష్యూ క్లోజ్ చేయాలని. మేము ఆల్రెడీ పట్టుకున్నాం, దీన్ని మీరు సహకరిస్తే మేము మీకు కూడా ఉంటాం కంపల్సరీ. దీన్ని రెండు సార్లు తీసుకొస్తాము, రెండు నుంచి ఒకటి టైం పడుతుంది, కానీ రెండు ఎట్టి ఈ సంవత్సరం తీసుకురావాలి. దేవుడికి మీరు సహకరించండి, మేము మీకు కూడా ఉంటాం.
ఇప్పుడు ఇమ్మీడియట్గా వచ్చేది మా lakshmi narayana javvar గారి చెట్లు జట్ల సమస్య. అది చాలా తీవ్రమైన సమస్య. వాళ్ళు రూపాయి కావాలి అనుకుంటే పది రూపాయలకు పెడతారు వాళ్ళు. ఆ సమస్య అలాగ గ్రాడ్యువల్గా తీసుకొచ్చి చాలా పొందిగ్గా చేసి చేయాలి. లేకపోతే గతంలో స్ట్రైకులు, అల్లర్లు నానా బీభత్సలు. అందులోనే ఎస్పెషల్లీ తాడేపల్లిగూడెం రాజమండ్రి జట్ల సంఘానికి మంచి పట్టు ఉన్నటువంటిది. అలాంటి పట్టు ఉన్న వాళ్ళని కూడా మన ఛాంబరు గతంలో బాగా బుజ్జగించి నచ్చిపి మనం అనుకున్న దానికి సాధ్యమైనంత వరకు రీచ్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు కూడా అలాంటి సమస్య ఏదైనా వస్తే అది పరిపూర్ణం చెందాలి అని మా యొక్క సూచన.
ఇంకా వర్తకులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే?
జిఎస్టీ అండి. ఆ జిఎస్టీలో ఇంకా మార్పులు సవరణలు కావాలి. అవి ఆల్రెడీ రిప్రజెంటేషన్స్ మన వాళ్ళు పంపించి చేశారు, కానీ అవి ఇంకా పూర్తిగా సక్సెస్ అవ్వలేదు. అవి ఫుల్ఫిల్ అవ్వాలి. మెయిన్ అన్నిటికంటే మెయిన్ ఇన్సూరెన్స్ మీద ఉన్నటువంటి పర్సంటేజ్ బాగా అసలు లేకుండా చేస్తే చాలా బెస్ట్. అయితే లీస్ట్ది ఫైవ్ పర్సెంట్లోకైనా చేస్తే బాగుంటుంది అని మా యొక్క సూచన.
కొత్త కార్యవర్గం మహాకూటమికి అను అనుబంధంగా వచ్చింది ఏకగ్రీవంగా. వాళ్ళు వర్తక శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని ఏకగ్రీవం అయ్యారు కనుక వర్తకులకి మెయిన్ రోడ్ కోటగుమ్మం దగ్గర నుంచి శ్యామలాయిస్ దాకా ట్రాఫిక్ సమస్య ఉంది. ఈ కార్లు, స్కూటర్లు ఎక్కడైనా పార్కింగ్ ఏర్పాటు చేయించి ఈ మహాకూటమితో ఈ మెయిన్ రోడ్డు మీద ఉన్న వర్తకులందరికీ కూడా వచ్చి కొనుక్కునేవాళ్ళు, ఉభయ గోదావరి జిల్లాల నుంచి వచ్చి కొనుక్కునే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా వచ్చి నాకు ఈ వస్తువు కావాలంటే ఆ వస్తువు కొనుక్కునేలాగా ఫ్రీగా ప్రతి వర్తకుడి దగ్గరికి వెళ్ళేలాగా పార్కింగ్ ఇబ్బంది లేకుండా ఉంటే ప్రతి వర్తకుడికి వ్యాపారం పెరుగుద్ది, గవర్నమెంట్కి ట్యాక్స్ పెరుగుద్ది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ చేసిన ఉపకారానికి వర్తకుడు ప్రతి ఒక్కడు కూడా ఈ కార్యవర్గాన్ని చాలా బాగా చేశారు, మా వర్తకాలు పెరిగాయని చెప్పి ఆనందంతో వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరుచుకుంటారు. ఇది చేస్తే వర్తకులందరూ కూడా బాగుంటాం, మా వర్తకం అంతా ఎక్కడికో తరలి వెళ్ళిపోతుంది, అది ఆగుతుంది.
వర్తక లోకానికి ఛాంబర్ కార్యవర్గానికి వర్తకుల్లోంచే ఛాంబర్ కార్యవర్గం వస్తుంది. వాళ్ళ కష్ట సుఖాలన్నీ ఛాంబర్ కార్యవర్గం మంచి ఆకలింపు చేసుకుంటుంది. అలాగే అనేక డిపార్ట్మెంట్ వచ్చే సవాళ్ళని వీళ్ళందరూ కూడా బాగా ఆకలింపు చేసుకుని దాని మీద రూల్స్ని, రెగ్యులేషన్స్ని తరవుగా ఫాలో అయ్యి దాంట్లో ఉన్న వాటిలన్నింటిని అవగాహన చేసుకుని వర్తక శ్రేయస్సు దృష్ట్యా ఆఫీసర్స్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అలాగే ఆఫీసర్స్ కూడా వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. అలాగే వర్తకుల్ని సమన్ సమన్వయపరుచుకుంటూ ఇద్దరిని నడిపించుకెళ్లాల్సిన బాధ్యత ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యవర్గం మీద ఉంది. ఎందుకంటే గతంలో అశోక్ కుమార్ జైన్ గారు అనగా రౌత్ సూర్యప్రకాశ్రావు గారు మంచి ఉద్యమం తయారు చేసి తూర్పుగోదావరి జిల్లాల్లో మంచి వర్తకుల సమ్మేళనం ఏర్పాటు చేశారు. అలాగే బొమ్మ రామచంద్రరావు, వీళ్ళందరూ కూడా మహానుభావులు వీళ్ళందరూ కూడా. అలా చక్కా కృష్ణారావు గారు, ఆయన నాలుగు మీద ఉంటాయి ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా. ఒకప్పుడు సే అలాగే దాసరి సుబ్బారావు గారు, అలాగే అప్పట్లో శ్రీకాకుళం సత్యానందం గారు, వీళ్ళందరూ కూడా అంకితం అయిపోయారు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి, వర్తక లోకానికి. అనేక సమస్యల మీద స్పందించేవారు వీళ్ళందరూ కూడా. గతంలో సేల్ ట్యాక్స్ వాళ్ళు వర్తకులు హెరాస్మెంట్ చేస్తే చాలా పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చి ఆ హెరాస్ చేసిన వాళ్ళని చొక్కా పట్టుకుని తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కార్యవర్గం. అలాగా ఈ కమిటీ కూడా మంచి ఉన్నత ఆశయాలతోటి కలిగి మంచి రూల్స్ రెగ్యులేషన్స్ ఆకలింపు చేసుకుంటూ వర్తక లోకానికి ఒక అండగా ఉంటూ గత ప్రెసిడెంట్ సెక్రటరీ కార్యవర్గాల సలహా సూచనలు తీసుకుంటూ ఏ ఏదైనా సమస్య ఏదైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళతో వాళ్ళతోటి సమన్వయపరుచుకుంటూ మంచి ఆదర్శమైన కమిటీకి తయారవ్వాలని నా ఒక సూచన.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసలు ఎలా పుట్టింది, ఎందుకు దీనికి ప్రామినెన్స్ వచ్చింది, అది అంతా కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత వర్తకులకు ఉంది. దాని విషయం ఏంటంటే, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేది ఇక్కడ అపరాల మార్కెట్, ఐరన్ మర్చెంట్స్ వీళ్ళందరూ కూడా వ్యాపారాలు చేస్తుంటే జట్ల సంఘంతో తగులు వచ్చి, ఈ తగులు వచ్చినప్పుడు జట్ల సంఘానికి చాలా స్ట్రాంగ్గా ఉండేది వాళ్ళ అసోసియేషన్. అప్పుడు ఛాంబర్లో కూర్చోబెట్టి ఇలా కాదు అలా కాదు, ఇది ఛాంబర్, ఇది వర్తకులకి పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళకి మనం అవకాశం ఇచ్చి చక్కగా ఈ మార్కెట్ని మనం ఎదురుకి తీసుకెళ్లాలని చెప్పి మంచి మాటలతో చెప్పి ఈ కమ్యూనిస్టులు అయితే మార్క్సిస్టులు అయితే వాళ్ళందరినీ కూడా పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి ఏ సమస్య వచ్చినా సామరస్యంగా ఛాంబర్ పరిష్కరించేది. నెక్స్ట్ సేల్స్ ట్యాక్స్ వాళ్ళు వర్తకుల దగ్గరకు వచ్చి హెరాస్మెంట్ చేసేవారు. అప్పుడు స్వార్థం లేకుండా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆశించి ఏ పని చేసేది కాదు. వర్తక వర్తక వ్యాపారం చేసి తర్వాత వాళ్ళు వ్యాపారాలు చేయకుండా ఉన్న వాళ్ళు పెట్టి ఈ సేల్స్ ట్యాక్స్ వాళ్ళు ఏ కొట్టుకోతే ఎక్కారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వర్తకులు అంటే దొంగలు కాదు, వర్తకులు అంటే వ్యాపారం చేసేవాళ్ళు, మీరు ఇలా హెరాస్మెంట్ చేయడానికి పద్ధతి కాదని చెప్పి వాళ్ళని బుజ్జగించి ఆ కొట్టుల దగ్గర నుంచి పంపించడం కూడా జరిగేది గతంలో.
ఇప్పుడు ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి జిఎస్టీ పెట్టడం వల్ల ప్రామినెన్స్ తగ్గింది. ఎందుకంటే అందరికీ కూడా అన్ని రకాలుగా పని జరిగిపోతుంది. ఇప్పుడు మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏదైనా చేయగలిగితే నాదొక చిన్న సూచన, ఒక ఫార్మా కాలేజీ కానీ, ఒక ఎంబీబీఎస్ కాలేజీ కానీ, ఒక ఇంకో కాలేజీ కానీ పెడితే మనకి వెంటనే ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇస్తారు. ఎందుకంటే ఈ రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ఆ చరిత్ర ఉంది. అది వర్తకుల కొత్త కార్యవర్గం ఈ సూచనని పాటిస్తే బాగుంటుందని నా ఐడియా.